Hi friends, welcome back to our channel. Work blouse neck ఎలా సెట్ చేయాలి, విడ్త్ ఎక్కువ ఉన్నప్పుడు ఎలా సెట్ చేసుకోవాలి, ఆల్రెడీ సెట్ చేసి నేను కుట్టానండి. ఇది ఎలా సెట్ చేసి చూపిస్తాను. నెక్ ఎలా సెట్ చేసేది చూసేయండి స్కిప్ చేయకుండా, ఓకేనా? ఇలా మనం నేనైతే ఆల్రెడీ కట్ చేశాను లైనింగ్. లైనింగ్ కట్ చేసేది అయితే ప్రీవియస్ వీడియోలో అయితే చూపించాను మీకు. ఇలా నెక్ అంటే ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాను, షోల్డరు నెక్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్, హ్యాండ్స్ కూడా లెంత్ వచ్చేసి హ్యాండ్స్ లెంత్ వచ్చేసి ఖర్చులతో సహా లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ పెట్టాను. సెట్ చేసుకొని నేను కట్ చేశాను అనమాట మెజర్మెంట్ బ్లౌజ్ తోటి. ఇప్పుడు నెక్ ఇలా అన్నీ సెట్ చేసుకున్న తర్వాత మీకైతే వీడియో ఎలా స్టిచ్ చేసేది అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడు నెక్ చూడండి, చాలా వెడల్పుగా అంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందన్నమాట, సిక్స్ అండ్ హాఫ్ ఉంది నాకు నెక్. మా మామూలుగా అయితే నాకు ఎంత కావాలంటే ఫైవ్ అండ్ హాఫ్ కావాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. దీన్ని ఎలా సెట్ చేయాలనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను చూడండి. సిక్స్ అండ్ హాఫ్ ఉందన్నమాట, నాకు ఫైవ్ అండ్ హాఫ్ కావాలి, అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని ఎలా సెట్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ అయితే సిక్స్ అండ్ హాఫ్ ఫోల్డ్ చేసి మిడిల్ పాయింట్ చూసుకోండి. ఫస్ట్ మనము సెట్ చేసుకునే లోపు మిడిల్ పాయింట్ అయితే చూసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా లైన్ డ్రా చేసేయాలి. ఫస్ట్ లైన్ డ్రా చేసిన తర్వాత మిడిల్లోకి ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్నది సెట్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదులుతాం కదా, ఇలా ఇలా వదిలిన తర్వాత ఇప్పుడు మనకు ఈ మిడిల్ నుంచి క్లోజ్ చేసుకోవాలన్నమాట వన్ ఇంచ్, ఓకేనా? ఈ మిడిల్ నుంచి ఇక్కడ మనకి ఎంత కావాలి, ఫైవ్ అండ్ హాఫ్ కావాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉందన్నమాట చూడండి. ఇలా ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసి దాన్ని మిడిల్లో ఇలా తీసుకోవచ్చు మనము. ఇలా హాఫ్ ఇంచ్ ఎంత ఎక్స్ట్రా ఉన్నది, ఇటు సైడ్ హాఫ్ ఇంచ్, ఇటు సైడ్ హాఫ్ ఇంచ్, హాఫ్ ఇలా తీసుకోవాలన్నమాట. మిడిల్ పాయింట్ నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటే వన్ ఇంచ్ క్లోజ్ అవుతుంది మనకు, ఫైవ్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా పిన్ అయితే నేను సెట్ చేశాను, కుట్టేటప్పుడు కూడా వీడియో చూపిస్తాను చూడండి ఎలా కుట్టేది. ఇప్పుడు ఇలా పిన్ అయితే సెట్ చేసి మనము మళ్ళీ కొలుసుకుంటే నాకు ఫైవ్ అండ్ హాఫ్ అయితే వచ్చేసింది అనమాట ఇలాగా, ఓకేనా? ఫైవ్ అండ్ హాఫ్ మనకు కావాల్సిన విడత అయితే వచ్చింది. ఇలా ఇలా సెట్ చేసుకోవాలి. అలానే కుట్టామనుకోండి భుజాలు జారిపోతాయి. ఇలా సెట్ చేసుకోండి, బిగినర్స్కి అర్థం కాదు కదా, వచ్చిన వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు, ఓకేనా? ఇలా ఇలా నేనైతే ఇప్పుడు చూడండి లైనింగ్ మిడిల్ పాయింట్ చూసుకోవాలి, అది కూడా ఇలా మిడిల్ పాయింట్ చూసుకొని పెట్టుకున్న తర్వాత ఇక్కడ.
నేను ఇక్కడ ఎంత రావాలి నాకు మొత్తము ఇక్కడ ఫైవ్ ఇంచెస్ వరకు ఉంది. మళ్ళీ అటు పావించి ఇటు పావించి మనకు కుట్లలోకి వెళ్తుంది కదా, ఫైవ్ అండ్ హాఫ్ అయితే నాకు కావాలన్నమాట. ఫైవ్ అండ్ హాఫ్ కావాలి. ఈ ఫైవ్ అండ్ హాఫ్ కావాలంటే మనం ఎలా సెట్ చేసుకోవాలనేది ఫస్ట్ అయితే మిడిల్లో ఇలా టూ ఇంచెస్ ఒక టూ ఇంచెస్కి టూ లైన్స్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. నెక్ విడ్త్
ఫోల్డింగ్ మీద ఎంత వస్తుంది అంటే రెండు ముక్కాల వరకు వచ్చేస్తుంది అనమాట ఫైవ్ అండ్ హాఫ్ అంటే. ఓకేనా?
ఇలా రెండు అంటే పావించి మనం కుట్లలోకి వెళ్తుంది కదా, ఇలా పెట్టుకున్న తర్వాత
ఫోల్డింగ్ మీద వెడల్పు ఖర్చులతో సహా
ఇప్పుడు విడ్త్ వచ్చేసి ఇక్కడికి వచ్చేస్తుంది కదా, రెండు ముక్కల వరకు వచ్చేస్తుంది ఫోల్డింగ్ మీద. ఓకేనా? ఫోల్డింగ్ మీద రెండు ముక్కల వరకు మనకు రావాలన్నమాట, ఫైవ్ అండ్ హాఫ్ విడ్త్ రావాలంటే. ఇలా ఇప్పుడు ఇది చూడండి, మిడిల్ పాయింట్ మనకు ఎంత ఉంది, వెడల్పు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉంది కదా ఈ వర్క్ బ్లౌజ్ది neck width. Six and half ఉన్నప్పుడు మనకు ఎంత తీసేయాలి, వన్ ఇంచ్ వరకు తీయాలి కదా. ఇక్కడ వన్ ఇంచ్ తీసేస్తే మనకు మన మన మెజర్మెంట్ ప్రకారం ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇలా మిడిల్ పాయింట్ ఒక టక్స్ ఇచ్చేసుకుంటే మనకు మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది. ఇలా సగానికి వచ్చేస్తుంది కదా, ఇక్కడ మిడిల్ పాయింట్ తెలుస్తుంది కాబట్టి ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎంత వచ్చింది మనకు మూడు పావు వరకు వచ్చేస్తుంది కదా. అలా
ఇక్కడ ఒక హాఫ్ ఇంచు
హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకు వన్ ఇంచు తగ్గుతుంది. వన్ ఇంచ్ తగ్గినప్పుడు మనకు మన మెజర్మెంట్ వచ్చేస్తుంది. ఇలా ఇలా ఫోల్డ్ చేయాలి. ఆ డాట్ ఈ డాటు ఇలా సమానంగా ఇలా పెట్టేసుకొని ఒక పిన్ పెట్టేసుకొని ఒక స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. స్టిచ్ కుట్టేది కూడా ఎలా కుట్టేది అనేది చూపిస్తుంది చూడండి. ఇక్కడ మనకు మన మెజర్మెంట్ వచ్చేసింది అనమాట. మీ మెజర్మెంట్ ఎలా ఉంటుందో
అలా సెట్ చేసుకోవాలి.
పెడుతూ రా కొంతమందికి సిక్స్ కూడా వచ్చేది ఉంటుంది అనమాట, అంటే బాడీని బట్టి. ఓకేనా? ఇలా ఫైవ్ అండ్ హాఫ్ కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇప్పుడు మనకు సరిపోతుంది నెక్ విడ్త్. ఇక్కడ ఎక్కడ భుజాలు జారవు, కింద మాత్రం విడ్త్ అనేది తగ్గించద్దు. ఓకేనా? ఇలా ఇక్కడ ఒక ఫ ఫోర్ ఇంచెస్ వరకు ఇలా ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ వరకు ఇలా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కుట్టడం వల్ల మనకు నెక్ విడత అనేది తగ్గుతుంది, వెడల్పు లేకుండా.
ఇలా కుట్టుకొని ఇక్కడ ఆఫ్ చేసేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ తగ్గుతుంది చూడండి. ఇలా నెక్ అనేది వెడల్పు తగ్గిపోయి కింద మాత్రం ఇలా ఉంటుంది. స్టిచ్ చేసేది కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ లైనింగ్ మీద మనం మిడిల్ టక్స్ ఇచ్చేసుకొని నేనైతే లైనింగ్ ఒరిజినల్ ఇలా రైట్ సైడ్ పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పెట్టేసి ఒక స్టిచ్ అయితే వేసాను. స్టిచ్ వేసింది చూపించలేదు మీకు మిడిల్ పాయింట్లో. ఇలా స్టిచ్ వేస్తే కదలకుండా ఉంటుంది మనకు కుట్టేటప్పుడు.
దీన్ని పల్టాయించాలి. ఇలా ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, పల్టాయించేసుకొని దానిపైన మనం కుట్టామనుకోండి ఈజీగా కుట్టగలుగుతాం అనమాట. ఎవరైనా బిగినర్స్ కూడా వర్క్ బ్లౌజ్ అంటే కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు కదా, సెట్ అవుతుందో లేదా అని చెప్పేసి. ఇలా ఫస్ట్ గల్ల విడత ఎక్కువ ఉన్నప్పుడు ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా పల్టాయించుకొని ఇలా కుట్టేసుకోవాలి. లైనింగ్ కిందికి వెళ్ళిపోతుంది, ఒరిజినల్ క్లాత్ పైకి వచ్చేస్తుంది కుట్టేటప్పుడు. ఇలా ఈజీగా రౌండ్ తిప్పుకుంటూ కుట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం ఎలా వర్క్ ఉంటుంది కదా సేమ్ అలానే కుట్టేసుకోవాలి. లేదు మాకు విడత ఎక్కువ ఉన్న నాడలు పెట్టుకుంటాము ఇష్టం ఉంటుంది కదా కొంతమందికి, నాడలు పెట్టేసుకున్నా ఓకే, కొంచెం విడత ఎక్కువ ఉన్నా కూడా ఓకేనా. ఇలా పావించి మనం క్లాత్ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి అనమాట. అక్కడికి కట్ చేయొద్దు, కుట్టు దగ్గర కట్ చేయకుండా ఒక పావించి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి మనం. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని దాన్ని పల్టా ఇచ్చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా పల్టా ఇచ్చుకున్నప్పుడు దానిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ ఖర్చు పెట్టేసుకొని కుట్టేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుకోవడం వల్ల మనకు ఈజీగా ఫోల్డ్ అవుతుంది, మనకు కుట్టు కూడా ఊడకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. దగ్గరగా ఇలా కుట్టేసుకోవాలి. ఖర్చు రైట్ సైడ్ లైనింగ్ ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ ఖర్చు వచ్చేటట్టు పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా చాలా రోజులైందండి వీడియోస్ పెట్టకని కూడా, నేను హెల్త్ కూడా కొంచెం బాగుంటలేదనమాట. అందుకు వీడియోస్ అయితే మ్యాక్సిమం నేను షేర్ చేస్తాను. ఇలా ఇలా కుట్టిన తర్వాత ఇలా దానిపైన ఫోల్డ్ చేసిన తర్వాత దానిపైన ఒక స్టిచ్ అయితే వేసేసేయాలి అండి. ఇలా నెక్ అయిపోయినప్పుడు లైనింగ్ జాయింట్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసేసుకోవాలి. అంతే, ఈజీ బ్యాక్ పార్ట్ కూడా అయిపోతుంది అనమాట. కొంచెం మనకు తెలిసినప్పుడు చాలా ఈజీ అండి వర్క్ బ్లౌజ్. టెన్షన్ పడుతూ ఉంటారు కదా బిగినర్స్. అలా ఇప్పుడు చూడండి, ఇలా లైనింగ్ యాడ్ చేసేసుకొని కుట్టేసుకోవాలి. మీకు నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. నేను వీడియోస్ పెట్టలేకపోయినందున రీచ్ అయితే చాలా తగ్గిపోయిందనమాట. ఇలా చూడండి, ఇలా హాఫ్ ఇంచు పైకి ఉంటుంది కదా.
లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత నేనైతే నెక్ షేప్ ఎక్కువ కట్ చేయలేదు, లైనింగు కొంచెం షేప్ ఇచ్చానమాట. ఇలా ఉంది కదా, దీన్ని ఒరిజినల్ క్లాత్ పైకి పెట్టేసుకొని లైనింగ్ దానిపైన పెట్టాను చూడండి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పెట్టేసుకోవాలి చూడండి, రైట్ సైడ్ పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పెట్టి ఇలా కూడా కుట్టేసుకోవచ్చు. లేదు అలా పల్టా ఇచ్చేసుకొని నెక్ అమ్మటి కుట్టేసుకోవచ్చు. నేను బ్యాక్ పార్ట్ ఎలా కుట్టానో అలా. ఇది ఎందుకంటే నెక్ కొంచెం నేను పైకి కుడతామని చెప్పేసి నేను ఇలా కుడుతున్నా, లైనింగ్ పైన కుడుతున్నా చూడండి. ఈ నెక్ ఇది సెవెన్ ఇంచెస్ వరకు ఉంది, ఇలా అయినా కుట్టుకోవచ్చు లోపల పల్టా ఇచ్చుకొని. నేను కొంచెము ఒక హాఫ్ ఇంచు తగ్గించాను అనమాట. అందుకు నెక్ దగ్గర కాకుండా కొంచెం చూడండి లైన్ డ్రా చేశాను. మరి కిందికున్నా కూడా కొంతమంది వేసుకోరు కదా, మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారము ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి కుట్టాను అనమాట. అలా సెట్ చేయాలి, ఎందుకంటే వర్క్ బ్లౌజులు ఎలాగో కొంచెం డీప్గానే పెడతారండి.
పెట్టేటప్పుడు కొంతమంది ఎక్కువ డీప్ వేస్తారు కదా, అలా మనం అంత డీప్ వద్దనుకుంటే మనం సెట్ చేసుకునేది ఉంటుంది అనమాట. అందుకోసం మనం సెట్ చేయాలి. ఇలా ఒక పావించు క్లాత్ కట్ చేసేసుకొని దాన్ని చూడండి ఇలా ఇలా కట్ చేసుకొని దాన్ని టక్స్ ఇచ్చేసుకోవాలి. ఈ లైనింగు మళ్ళీ ఇలా తిప్పేసుకోవాలి చూడండి. లైనింగ్ ఇలా తిప్పేసుకొని మనకు లైనింగ్ ఎటు సైడ్ ఉంటే అటు సైడ్ ఖర్చు పెట్టేసుకొని ఇలా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట.
ఇలా కుట్టాం కదా లైనింగ్, ఇప్పుడు ఫోల్డ్ చేస్తే ఈజీగా ఫోల్డ్ అవుతుంది. ఇలా చూడండి, పైకి కుట్టాను కదా ఒక హాఫ్ ఇంచు ఇలా ఫోల్డ్ అవుతుంది. దానిపైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే ఫ్రంట్ నెక్ కూడా అయిపోతుంది అనమాట. ఇలానే నెక్స్ట్ ఇంకొక నెక్ ఉంటుంది కదా, దాన్ని పల్టా ఇచ్చేసుకోండి. దానిపైన వర్క్ ఏమి ఉండదు కదా. సేమ్ ఇలానే ఒరిజినల్ క్లాత్ పైకి పెట్టేసుకొని దానిపైన లైనింగ్ పెట్టి పల్టా ఇచ్చేసుకుంటే అయిపోతుంది. రెండోది కూడా ఇలా ఎదురెదురుగా చూడండి, కొంచెం పైకి వచ్చింది కదా, ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి క్లాత్ ఎంత తక్కువ ఉంది కదా, దీన్ని ఎలా కుట్టేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు జాయింట్ పడుతుంది అని చెప్పాను కదా, జాయింట్ పడుతుంది మ్యాక్సిమం కొన్ని క్లాతులకు పడకపోవచ్చు కానీ కొన్ని అయితే పడుతుంటాయి అన్నమాట. ఇలా సెట్ చేసుకోవాలి. జాయింట్ పడినప్పుడు ఇలా ఇలాంటి క్లాత్ తీసేసుకొని దాని షేప్ ప్రకారం కొంచెం ఎక్స్ట్రా తీసేసుకొని దాన్ని ఇలా పైన పెట్టేసుకొని మళ్ళీ దాన్ని తిప్పేసుకుంటే మనకు ఈజీగా లోపల ఖర్చు కనపడదు, మనం కుట్టినట్టే ఉండదు అనమాట. దానిపైన ఒక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి, క్లాత్ కూడా ఊడకుండా ఉంటుంది. ఇలా కుట్టడం వలన ఇలా కుట్టేసుకోండి ఈజీగా. మనకు ముందే కుట్ట మన కుట్టిన తర్వాత లైనింగ్ యాడ్ చేయకుండా దానిపైన లైనింగ్ పైన ఇలా యాడ్ చేసుకున్నాం అనుకోండి మెయిన్ క్లాత్ చాలా బాగుంటుంది. ఫినిషింగ్ కూడా అసలు ఖర్చు అనేది కనపడకుండా చూడండి ఈజీగా ఉంటుంది అనమాట. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.